ఎందుకంటే రిజర్వేషన్ ఉంటుంది ఆటలతోటి. చదువుతో పాటు ఆటల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. రిజర్వేషన్ తోటి చక్కటి ఉద్యోగాలు కానీ, కానిస్టేబుల్స్ కానీ, పోలీస్ ఆర్మీ కానీ తదితర క్రీడల్లో మంచి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అక్కడ చూసిరు వారిని ఎక్సర్సైజ్ ఎలా చేస్తారు, ఉద్యోగం వచ్చినా గానీ వదిలిపెడతలే. బాడీ ఎంత ఫిట్నెస్ ఉంటుందో మనం కూడా అంత ఆరోగ్యంగా ఉంటాం. మరి చిన్నతనం నుండే ఈ అలవాటు పరుచుకోవాలా. పెద్దవరినాక మనకు తెలుస్తుందా? వారు చేసినట్టు మనం చేస్తామా? చేయలేము. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చేస్తున్నా? చేస్తలే. మరి ఆ చిన్నతనం నుంచి ఉద్యోగం
నిరుద్యోగికి వృత్తి కల్పించినట్టు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ సాలరీ కార్తీక్ సార్కు ఇప్పించినందుకు మా శిష్యునికి చాలా చాలా కృతజ్ఞత తెలుపుతున్నా. నిజంగా ఇవాళ రేపు ఆటల ద్వారానే ఎవరైతే మీరందరు చిన్నపిల్లలు, ఆ బాబు సపోర్ట్ చాలు, చిన్నపిల్లలు ఏంటంటే
స్కూల్లో చూపించండి, మేము ప్రతిరోజు పోయినాం, మాకు సర్టిఫికేట్ వచ్చిందని స్కూల్లో చూపించండి. చూపించిన తర్వాత మీకు తెలుస్తుంది, అబ్బా ఇంత ఇట్లా పోయినావా, వాల్యూ ఏంది సర్టిఫికేట్ గురించి. మీ స్కూల్లో పీఈటీ సార్ కానీ మీ కరెస్పాండెంట్ సార్ కానీ చూపించండి. ఓకేనా? గంగాధర్ సార్ మాట్లాడుతారు ఒక నిమిషం.
ఇట్లా వాటు ఫస్ట్ సపోర్ట్ ఎట్లా కొడతాను చెప్పిన తర్వాత బాబు కొంచెం ready go one two one two three one two come on. మీ ఇంటి దాకా ఎవరు సపోర్ట్.
ఆలోచనతోటి ముందుకు పోవాలా, భవిష్యత్తు ఉంటుంది. మంచిగా నేర్చుకోండి చిన్నతనం నుంచి. మన కోచ్ కార్తీక్ ఉన్నాడు, రోజు నిరంతరం రావాలి, ప్రాక్టీస్ చేయాలా. మీ అందరికి కూడా స్పోర్ట్స్ ఈ సమ్మర్ కోచింగ్ సంబంధించిన సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు నిరంతరం వస్తే మీకు ఇంకా జిల్లా లెవెల్ ఆడిపించి రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు దీనిపై దృష్టి సారించాలని చెప్పి కోరుతున్నాము. ఓకేనా? మీ అందరి పేర్లు రాసుకుంటుండు సార్, కోచ్ కార్తీక్ సారు. ఈ సర్టిఫికెట్లు అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మెరిట్ ప్రకారం కూడా మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ అయినప్పుడు కూడా అవి అందించడం జరుగుతుంది. తమ
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్నడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.